ఎమ్మెల్సీ స్థానాల్లో ఎవరికి ఎన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా పిఠాపురం వర్మకు మాత్రం ఈ సారంలో ఈసారి ఖచ్చితంగా ఒక స్థానం అయితే ఇవ్వాల్సిందే. ఇది ఒకవేళ ఇవ్వకపోతే మాత్రం పిఠాపురంలో సీన్ మొత్తం మారిపోద్ది అని చెప్తున్నారు. ఎందుకంటే వర్మ ఫ్యాన్స్తో మామూలుగా ఉండదు. గతంలో వీడియోలు చూస్తే అర్థమవుతుంది. అప్పుడు ఆయనకి వర్మకి టికెట్ ఇవ్వనన్నప్పుడు ఏ స్థాయిలో బూతులు తిట్టారో, ఆ వీడియోలు ఏ స్థాయిలో వైరల్ అయినాయో. ఓకే, ఇలాగ రాజకీయాల్లో ఆవేశపడడం కామూలే, మళ్ళీ మామూలే, మళ్ళీ సర్దుకుపోవడం కూడా మామూలే. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే ఇప్పుడు గనక వర్మకి ఇవ్వకపోతే ఇక మళ్ళీ నెక్స్ట్ టర్మ్లో అంటే ఇంకా లేట్ అయిపోద్ది. ఇంకా అంటే ఆయనకి ఇప్పటికే ఒక ఏడాది వేస్ట్ అయిపోద్ది కదా ఇంకా పదవీ కాలంలో అనేది. కాకపోతే ఎమ్మెల్సీ అంటే ఆరేళ్ళు ఉంటారు కాబట్టి తర్వాత మళ్ళీ ఎవరు అధికారంలోకి వస్తారు ఏంటి అనేది వేరే విషయం. కానీ ముందైతే మాత్రం ఆయనకి ఇమీడియట్గా వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడే కావాలి అనేది. ప్రస్తుతం ఒక సీటు ఆల్రెడీ ఈ ఐదు స్థానాల్లో ఒకటి నాగబాబు గారికి Janasena ఆల్రెడీ రిజర్వ్ చేసి పెట్టుకున్న నేపథ్యంలో ఇప్పుడు మాత్రం ఇంకొకటి తెలుగుదేశం పార్టీ కోటాలో వర్మకి ఇవ్వాలి అనేది Pawan కళ్యాణ్ గారు కూడా వర్మకి ఇవ్వాలి అని సపోర్ట్ చేస్తున్నారట. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పటివరకు వర్మకు అవకాశం దక్కలేదు కాబట్టి తాజాగా ఆయనకి అవకాశం దక్కుతుందా లేక పిఠాపురంలో ఇది ఇవ్వకపోతే కనుక ఆధిపత్య పోరైతే పెరిగిపోద్ది అనే సూచనలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయట. ఎమ్మెల్సీ దక్కకపోతే మరో ఏడాది పాటు ఎదురు చూడాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు కనుక తమ నాయకుడికి ఎమ్మెల్సీ ఇవ్వకపోతే పిఠాపురంలో టీడీపీ వర్సెస్ Janasena అనే పరిస్థితులు అయితే ఖచ్చితంగా వస్తాయి అనేది ఆ పార్టీ నాయకులు లేదంటే వర్మ అభిమానులు ఓపెన్గానే చెప్పేస్తున్నారట. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే నాగబాబు గారికి ఇస్తున్నారు కాబట్టి, అంటే మొత్తం పిఠాపురం స్థానం Pawan కళ్యాణ్ గారికి ఇచ్చేసి వచ్చే ఎమ్మెల్సీ స్థానం కూడా నాగబాబు గారికి ఇచ్చేసి ఇప్పుడు త్యాగం చేసిన పరిస్థితి ఏంటి అనేది వర్మ మీద గనక అదే గనక జరిగితే ఆ సింపతి గనక పెరిగితే మొదటికే మోసం వస్తుంది అనేది మరి తెలుగుదేశం పార్టీ ఆ ఛాన్స్ ఇస్తుందా, అలాగా కొత్తగా ఒక తిరుగుబాటు జెండా ఎగరవేసే ఛాన్స్ ఇస్తుందా లేదా ఎమ్మెల్సీ ఛాన్స్ ఇచ్చేస్తుందా? అదే కనుక ఇచ్చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. అలాగని ఇచ్చినా సరే జన సైనికులు కాస్తంత అసహనం వ్యక్తం చేస్తారు అనేది, అంటే మా నాయకుడితో సమాన హోదా అని. ఎందుకంటే సమాన అవదు, ఆయన డిప్యూటీ సీఎం, ఈయన ఎమ్మెల్సీ, ఆయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్సీ అన్న లెక్కలోకి వస్తుంది. కానీ పిఠాపురం వర్మ ఏంటంటే తనకి అక్కడ బలం ఉంది, ఆయన గెలిచే సీటుని త్యాగం చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈ కోటాలో తనకి ఇవ్వాలి అనేది. ఇవ్వకపోతే మాత్రం రాజకీయ సీను మొత్తం ఒక్కసారిగా చేంజ్ అయ్యే అవకాశమే ఉంది అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట.